Welcome to S K eight news.
Medchal జిల్లా కీసర గ్రామ పరిధిలోని లేగసీ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతున్న GSR ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ మ్యాచ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని టాస్ వేసి మ్యాచ్లను మేడ్చల్ MLA చామకూర మల్లారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుర్రం మల్లారెడ్డి, రామిడి ప్రభాకర్ రెడ్డి, గుర్రం శ్రీధర్ రెడ్డి, గుర్రం వరకాంత్ రెడ్డి, గుర్రం కృష్ణారెడ్డి, గుర్రం మోహన్ రెడ్డి, చిన్నింగని బాలరాజ్, తటకం బాను శర్మ, తుడుం శ్రీనివాస్, నర్సింగ్, సుమన్ బన్నీ, వంశీ, భాను రెడ్డి, క్రికెట్ యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Mallareddy versus Mallareddy. Keesara Mallareddy versus Medchal Tiger Mallareddy.
Telangana model double engine లేదు, సింగిల్ ఇంజన్ లేదు.
Only Mallareddy.
మీరు చదవండి సార్. మైక్ మైక్ తీసుకో, మైక్ లేపేసి ఫస్ట్ మ్యాచ్ ఎవరో చూడాలి మనం.
Cheeriyal Chaitanya team Mohan.
Mohan Keesara various Mahesh.
Keesara Warriors Mahesh.
చలో క్రికెట్ ప్లేయర్స్ కానీ, అదే మాదిరిగా మా మల్లన్న కానీ, మా మా భాను కానీ అందరు కూడా ఈరోజు శ్రీధర్ రెడ్డి జిఎస్ఆర్ కప్ పెట్టినందుకు కీసరలో చాలా చాలా సంతోషం. ఎందుకంటే యూత్ కు ఎప్పుడు క్రికెట్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మంచి క్రేజీ కూడా ఉంది. మంచి ప్రైజ్ మనీ తోటి ముప్పై వేలు పదిహేను వేలు పెట్టి పెద్ద ఎత్తున ఇక్కడ కీసరలో పెట్టినందుకు శ్రీధర్ రెడ్డికి చాలా చాలా ధన్యవాదాలు. అట్లనే మ్యాన్ ఆఫ్ the match ఉన్నది, మ్యాన్ ఆఫ్ the series ఉన్నది, అందరికి కూడా గిఫ్ట్ మనీ కూడా ఉన్నది, ప్రైజ్ కప్పులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా అందరం కూడా ఎవరం ఆడినా ఎవరమైనా గెలుస్తాము, ఎవరమైనా ఓడిపోతాం. విన్నర్ ఉంటారు, రన్నర్ ఉంటారు. అందరం కూడా స్పోర్టిగా ఆడి, ఫ్రెండ్షిప్ ఆడి, పర్ఫెక్ట్ గా ఆడుకొని మంచిగా ఫ్రెండ్స్ తో ఉండాలి. ఓడిపోయినా గెలిచిన భేదాలు ఉండొద్దు, కొట్లాటలు ఉండొద్దు, ప్రాబ్లమ్స్ రావద్దు, మనసులో ఏముండొద్దు, ఈగో ఉండొద్దు, జలసి ఉండొద్దు, ఫ్రెండ్లీ ఉండాలి ఎప్పుడు. కాబట్టి మీ అందరికి కూడా ఆల్ the best. అందరు కూడా బాగా సక్సెస్ కావాలి.
జై మల్లన్న.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.